Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్ వచ్చేసి శారీస్ తీసుకొచ్చానండి నేను. చాలా మోడల్ మోడల్గా ఉన్నాయి శారీస్ వచ్చేసి. ఇదిగో చూడండి, ఇది వర్క్ వచ్చింది నీట్గా. శారీ ప్లెయిన్ ఇచ్చాడండి. ఇది వచ్చేసి వీటి రేటు ఆరు వందల యాభై అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవన్నీ వర్క్ అండి, ఇవి కూడా అంతే. ఇది వచ్చేసి ఆరు వందల యాభై పడుతున్నాయి. ఈ మూడు శారీస్ ఆరు వందల యాభై అండి. శారీస్ మీరు చూడొచ్చు, నేను మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగో చూడండి ఎంత చక్కటి వర్క్ వచ్చిందో. పార్టీ వేర్కి కూడా చాలా బాగుంటాయండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇలా బ్లౌజ్ వర్క్ వచ్చింది. ఇదిగో చూడండి మిర్రర్స్ లాగా వచ్చింది ఇక్కడ వర్క్. ఇదేమో ప్లెయిన్ వచ్చింది. ఇందులో చూడండి ఎలా వచ్చినాయి. ఈ మూడు శారీస్ ఆరు వందల యాభై ఆరు వందల యాభై అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. మళ్ళీ నేను వేరే రకం కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది కూడా మీకు తీసి చూపిస్తున్నాను చూడండి. ఇదిగో చూడండి వర్క్ వచ్చేసింది. మధ్య మధ్యలో ఇలాగ మిర్రర్ వర్క్ లాగా వచ్చింది చూడండి. దీనికి పూస వర్క్ వచ్చింది చూడండి బ్లౌజ్కి. ఇవి ఆరు వందల యాభై అండి. ఇదిగో చూడండి, ఈ సాఫ్ట్ శారీస్ అండి. ఇవి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్, ఐదు వందలు అండి ఈ చీరలు. చూడండి చాలా సాఫ్ట్ క్లాత్ ఇవి. వీటిల్లో ఫైవ్ హండ్రెడ్ శారీస్ ఇక్కడ పెడుతున్నాను. మీకు నచ్చినవి స్క్రీన్ షాట్ తీసుకొని నచ్చితే కనుక నాకు వాట్సాప్ చేయండి. లేదా నాకు కామెంట్ చేసినా నేను మీకు మంచి శారీస్ నా వాట్సాప్ నెంబర్ పెడతానండి కామెంట్ చేస్తే. ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ శారీస్ అండి. చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. సాఫ్ట్ క్లాత్ ఇవన్నీ. ఇవన్నీ ఐదు వందల చీరలు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నా ఛానల్ అనేది కొంచెం ముందుకెళ్తుందండి, నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకా మంచి శారీస్ తెప్పించి మీకోసం నేను వీడియోస్ అనేవి చేస్తానండి. ఇవిగో చూడండి, ఈ శారీస్ కూడా సాఫ్ట్గా ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి శారీ ఎలా ఉందో. ఇవి వచ్చేసి ఐదు వందల యాభై అండి. చూడండి వీటిలో ఇప్పుడు మీకు కలర్స్ చూపిస్తాను. మీకు నచ్చినవి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి ఐదు వందల యాభై.
చూడండి, శారీస్ అనేవి చాలా బాగున్నాయి, చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. ఇదిగోండి, వీటిల్లోనే ఇవి. మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చితే కనుక. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను శారీస్ వీడియో పెట్టిన వెంటనే మీకు వచ్చేస్తాయండి. చూడండి, ఇవి శారీస్. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ శారీ అయితే చాలా బాగుందండి, చాలా సాఫ్ట్గా ఉంది. ఈ శారీ అయితే నేనే తీసుకుంటానండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు కామెంట్ చేయండి. Okay friends, bye.